ఈరోజు స్త్రీలందరూ కూడా సమాజంలో పురుషులతో సమానంగా విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో మరి పురుషులతో సమానంగా వారు వ్యవహరిస్తున్నారు, రాణిస్తున్నారు అంటే దానికి కారణం ఇలాంటి మహానుభావులు చేసినటువంటి కృషి. సావిత్రిబాయి పూలే ఎవరైతే జ్యోతిరావు పూలే యొక్క భార్యగా చిన్నతనంలోనే మరి వారికి వివాహం జరిగి వారు స్త్రీ జనోద్ధరణకు, మరి స్త్రీలు చదువు చదువుకోవటానికి అర్హత కాదు అనుకున్నటువంటి కాలంలో స్త్రీలు బయటికి రావటానికి లేదా ఉద్యోగ వ్యాపారాలు చేయటానికి అర్హులు కారు అనుకున్నటువంటి సమయంలో మరి స్త్రీలకు విద్య నేర్పించి వారు మొట్టమొదట భారతదేశంలో బాలికల కోసం లేదా స్త్రీల కోసం పాఠశాలను ప్రారంభించినటువంటి మహనీయురాలు. ఆ విధంగా భారతదేశంలో స్త్రీ చదువుకోవటానికి కానీ, అనంతరం ఉద్యోగ వ్యాపారాలు చేయటం చేయటానికి కానీ మూల కారణం ఎవరైతే ఉన్నారో వారు సావిత్రిబాయి పూలే అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఆనాటి కాలంలో వితంతు పునర్వివాహాలు, మరి స్త్రీకి వివాహం అయిన తర్వాత భర్త చనిపోతే మళ్ళీ వివాహం చేసుకోవడానికి వాళ్ళు అర్హులు కాదు అనుకున్నటువంటి కాలంలో వితంతు పునర్వివాహాలకు మరి బీజం వేసినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే. అంతేకాకుండా మరి సామాజిక సేవ పట్ల ఎంతో మరి విధేయత కలిగినటువంటి సావిత్రిబాయి పూలే ఎన్నో సామాజిక సేవ కార్యక్రమాల్ని నిర్వర్తించడం జరిగింది. సత్య శోధక్ సమాజ్ అనే వ్యవస్థ లేదా సంస్థను స్థాపించి ఇటువంటి అనేక కార్యక్రమాలు మరి సమాజానికి వారు చేసినటువంటి సేవ ఎంతో శ్లాఘనీయమైనది.
పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఏడులో దేశవ్యాప్తంగా ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు వారి వారికి సమాజ సేవ అంటే వారికి ఆహారం పెట్టడమే కానీ, వారికి సపర్యలు చేయటం కానీ, ఈ విధంగా వారు చేస్తున్నటువంటి సందర్భంలో ప్లేగు వ్యాధి ఏదైతే ఉందో అది వారి ద్వారా మరి సావిత్రిబాయి పూలేకి సోకి మరణించడం జరిగింది. మరి అలాంటి త్యాగశీలి సావిత్రిబాయి పూలే అని, మరి అలాంటి మహనీయుల్ని మనం స్మరించుకుంటూ వారు చూపించినటువంటి మార్గంలో మనం నడుస్తూ చేతనైన విధంగా సమాజానికి సేవ చేసే విధంగా మనం తయారవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
ధన్యవాదాలు.